హాయ్ అండి, ఈరోజు మీకు సింపుల్ పద్ధతిలో అయితే 39 సైజ్, దాదాపు ఇంకా 40 అనుకోండి, 40 సైజ్ బ్లౌజ్ అయితే మీకు ఈజీ పద్ధతిలో కటింగ్ అనేది చూపిస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. మీరు 40 సైజ్ అయినా ఏ సైజ్ అయినా ఏ సైజ్ బ్లౌజ్ అయినా మీరు ఇదే విధంగా కటింగ్ చేశారనుకోండి, మీకు పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఇప్పుడైతే కింద సమానంగా కట్ చేసుకోవడం కోసం ఒక లైన్ మార్క్ చేశాను. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఏమో ఖర్చు కోసము, మన కింద ఖర్చు యాడ్ చేస్తాం కదా దానికి హాఫ్ ఇంచు, ఈ ఎక్స్ట్రా ఉన్నదేమో కట్ చేసేస్తున్నాం చూడండి. అండ్ తర్వాత ఇప్పుడు బ్లౌజ్ హైట్ అనేది చెక్ చేసుకోండి. ఇది నేను కుట్టిన బ్లౌజే. ఇదిగోండి 40 సైజు పొడవు అనేది ఇక్కడ పైన షోల్డర్ దగ్గర నుండి కింద బ్యాక్ టక్స్ ఉంటుంది కదా అక్కడి వరకు అయితే మార్క్ చేసేసుకోండి. ఇక్కడ ఎంత వచ్చిందో సేమ్ అదే మెజర్మెంట్ని ఇక్కడ పక్కన పెట్టేసాయండి. ఎందుకంటే ఒక స్క్వేర్ లాగా డ్రా చేసామనుకోండి మనకి ఈజీగా ఉంటుంది. నేను ఎలా అయితే కట్ చేస్తానో షాప్లో సేమ్ అదే విధంగా మీకు చూపిస్తున్నాను. అండ్ ఇదిగోండి ఇలా 2 మార్కులు నేను డ్రా చేశాను, ఒకటి ఖర్చు కోసం, ఒకటి మెయిన్ది. ఇదిగోండి చెస్ట్ వచ్చేసి 39, వేస్ట్ వచ్చేసి 37 అనమాట. మనకి దాదాపు 40 అనుకోండి, ఇంకా ఒక 2 లైన్లు పోతక్కువ 10 వస్తుంది మనకి వన్ సైడ్ చెస్ట్లో వచ్చేసి. సేమ్ అదే మార్క్ చేసుకొని ఒక 2 ఇంచెస్ ఏమో ఎక్స్ట్రా మార్క్ చేశాను ఖర్చు కోసం. అండ్ తర్వాత ఈ సైజ్ బ్లౌజ్కి వచ్చేసి మనకి షోల్డర్ వచ్చేసి 5.5 సరిపోద్దండి, 5.5. లేదు కొంచెం షోల్డర్ అనేది కొంచెం పెద్దగా తీసుకుంటారు అనుకుంటే 5.75 అంటే అంతకంటే ఎక్కువ పెట్టుకోకూడదు, 5.75 వరకు వెళ్ళొచ్చు అంతే షోల్డరు. సంక డౌన్ వచ్చేసి 6.25 పెట్టుకోవచ్చు అంతే, అంతకంటే ఎక్కువ పెట్టుకూడదు. 6.5 ఎందుకంటే కొంతమందికి ఆర్మ్ లూజ్ అనేది ఎక్కువ ఉంది అనుకుంటే 6.5 తీసుకోవాలి, లేదు అంటే 6.25 సరిపోద్ది అనమాట. లేదు మీకు సైజ్ బ్లౌజ్ ఎలా ఉందో అలానే కావాలి అంటే మాత్రం సైజ్ బ్లౌజ్ని అయితే ఇలా వేసేసుకోండి. ఇదిగోండి మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఈ విధంగా మనకి నడుము దగ్గర ఒక మార్కు, పైన షోల్డర్ దగ్గర ఒక మార్క్ అట్లా పెట్టుకోవాలి. ఒకవేళ మీకు చెస్ట్ లూజ్ తెలియకపోతే ఇదిగోండి ఇలా కూడా చూసుకోవచ్చు. మీకు నా వీడియోస్ చూస్తే మీకు టేప్తో ఎలా మెజర్మెంట్స్ తీసుకోవాలి, లేదా సైజ్ బ్లౌజ్ ఇస్తే ఎలా తీసుకోవాలి అనేది అన్నీ కూడా ఒకటే వీడియోలో మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్తానండి. ఇదిగోండి నేను ఇంకొక మార్క్ బిల్లతోనైతే మార్క్ చేశాను కదా, అది వచ్చేసి 10 ఇంచెస్ వచ్చిందనమాట.
అంటే ఒక్కొక్క కస్టమర్కి ఒక్కొక్కలాగా ఉంటుంది అనమాట. మెజర్మెంట్స్ అనేది అందరికీ ఒకేలాగా ఉండదు, అందరికీ సేమ్ రావాలని కూడా లేదనమాట. అటు ఇటు అయినా కూడా మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నెక్ దగ్గర పైన కప్ ఎంత ఉందో అక్కడ చూసి పావు ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. పైన షోల్డర్ దగ్గర చూడండి, నెక్ దగ్గరికి ఎగ్జాక్ట్గా మార్క్ చేసి ఒక పావు ఇంచు మాత్రం ఖర్చు కోసం. అండ్ తర్వాత షోల్డర్ దగ్గర కుట్టు కాడికి ఒకటి హాఫ్ ఇంచు ఎక్స్ట్రా కుట్టు. తర్వాత ఇక్కడ కూడా సంఖ దగ్గర కూడా మార్క్ చేసుకుని ఒక హాఫ్ ఇంచు పైనకి మార్క్ చేసుకోవాలి ఖర్చు కోసం. ఇప్పుడు ఇక్కడ ఎంత వచ్చిందో సేమ్ యాజ్ it గా ఇక్కడ కూడా మార్క్ చేసుకోండి. నేను చెప్పాను కదా 5:45 అలా వస్తుంది అని చెప్పేసి, అంతే, అంతకు మించి అయితే ఎక్కువ అవసరం లేదు. ఇక్కడైతే 6.25, అంతకు మించి ఎక్కువ అవసరం లేదు. ఒకవేళ ఇంకా ఆర్మ్ బ్లౌజ్ అనేది సరిపోకపోతే ఒక 1 లైన్ 2 లైన్స్ కిందికి డ్రా చేసుకోవాలి అంతే. ఈ సైజుకి ఇది కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. మీరు ఒకసారి చూస్తే మీకే అర్థమవుతుంది. అండ్ ఇదిగోండి ఈ విధంగా రౌండ్ చేసేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి. ఆర్మ్ బ్లౌజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. ఆర్మ్ బ్లౌజ్ అనేది మనకి 9 ఇంచెస్ వస్తుంది, అంటే 18 ఇంచెస్ మొత్తం ఫుల్ రౌండ్ వచ్చేసి. అండ్ నడుము దగ్గర కూడా మన డాట్ అనేది రెండింటికి మిడిల్లో మార్క్ చేసుకొని పైనకి ఒక 4 ఇంచుల దగ్గరికి మార్క్ చేయండి. ఈ విధంగా మార్క్ చేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. బ్యాక్ పార్ట్ అయిపోతే మనకి నెక్స్ట్ హ్యాండ్స్ అనమాట. ఇప్పుడైతే ఆల్రెడీ డబుల్ ఫోల్డ్ ఉన్న క్లాత్ని మళ్ళీ ఫోల్డ్ చేస్తే 4 ఫోల్డింగ్స్ వచ్చాయి. దీన్ని కింద ఎడ్జ్ సమానంగా ఉండడం కోసం ఒక లైన్, తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం 2 లైన్స్ మార్క్ చేశాను కదా, కింది లైన్ వరకు కూడా ఎక్స్ట్రా అంతా కట్ చేసేసి ఈ పైన లైన్ దగ్గర నుండి మనము హ్యాండ్ పొడవు అనేది చూసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా ఇది లూజు, ఇక్కడ వచ్చేసి స్ట్రైట్గా ఆర్మ్ డౌన్ దగ్గరికి, ఇక్కడ లెంత్ ఒక హాఫ్ ఇంచు పైనకి మనకి ఖర్చు కోసం కావాలి కాబట్టి. తర్వాత ఈ 2 లైన్ డ్రా చేసేసి ఇక్కడ నుండి 1.5 ఇంచ్ దగ్గర స్ట్రైట్ గా మార్క్ చేసి అక్కడ నుండి సంఖ వరకు ఇలా క్రాస్ గా ఆర్మ్ మనము ఆర్మ్ రౌండ్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు దీన్ని కట్ చేసేస్తున్నాను. మీకు ఈరోజు నేను సింపుల్ పద్ధతిలో చెప్పాను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏదైనా అర్థం కాకపోతే ఖచ్చితంగా కామెంట్స్ అయితే చేయండి. నేనైతే మా షాప్లో అయితే ఇలానే ఇదే మెథడ్లో అయితే కట్ చేస్తూ ఉంటాను.
ఇప్పుడు కాదండి, దాదాపు నేను 10 ఇయర్స్గా నేను ఇదే బ్లౌజ్ కటింగ్ మెథడ్ అనేది యూజ్ చేస్తూ ఉన్నాను. పర్ఫెక్ట్గా సెట్ అయినాయి అనమాట. ఇక్కడ లోతు తీసాను కదా, ఇంటూ మార్క్ పెట్టేశాను. తర్వాత ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇదిగోండి, సేమ్ మనం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలానే డ్రా చేయాలి. అయితే దీన్ని క్రాస్గా వేసుకోండి బ్యాక్ పార్ట్ని. ఇక్కడ మనకి అతుకులు రాకుండా అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ ఉక్సు పట్టి వైపు ఒక పావించి ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. మిగిలినదంతా సేమ్ యాజ్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలానే మార్క్ చేసుకొని చూడండి. ఇక్కడ కూడా సేమ్ సంఖ దగ్గర కూడా, తర్వాత షోల్డర్ దగ్గర కూడా ఇలానే. అండ్ ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే తీసేద్దాం. తర్వాత ఇక్కడ ఎల్ షేప్ డ్రా చేయండి. లోతు తీయడం కోసం అంతే, దీనికి అంత పెద్దగా అవసరం లేదు. లోతు తీయడం వస్తే మీకు ఇది డ్రా చేయాల్సిన అవసరం లేదు ఎల్ షేప్. ఇక్కడ నెక్ దగ్గర కూడా మార్క్ చేసుకోండి. ఇది ఖర్చు. ఈ క్లాత్ పైన మీకు కనిపిస్తుందో లేదో, కానీ కొన్ని సైజులు మీకు క్లియర్గా అర్థం కావాలంటే ఇలా ఉంటే బెస్ట్ అని నేను ప్రతిదీ చెప్తున్నాను. అండ్ నెక్ వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా ఉక్స్ బెల్ట్ సైడు పైన ఖర్చు వదిలేసి, షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసి అక్కడ నుండి సేమ్ ఉక్స్ బెల్ట్ వైపు ఇలా నెక్ చూసుకోండి. ఇక్కడికి మార్క్ చేసుకొని ఇలా రౌండ్ చేయండి. ఉక్స్ బెల్ట్ అనేది ఎప్పుడు దీనికి స్ట్రైట్గా ఉండాలి, అప్పుడు నెక్ అనేది కరెక్ట్గా వస్తుంది. మీకు చూపిస్తున్నాను చూడండి మళ్ళీ ఒకసారి. ఇక్కడ నుండి నెక్ ఇక్కడ పెట్టేసి ఈ ఉక్స్ బెల్ట్ అనేది స్ట్రైట్గా పెట్టేసేయాలి, ఓకేనా? అప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఇదిగోండి ఇలా ఇక్కడ షేప్ బెల్ట్ జాయింట్ వరకు మార్క్ చేసుకొని ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి, షేప్ బెల్ట్ అంటే మన ఉక్స్ బెల్ట్ హైట్ కోసం. తర్వాత షోల్డర్ దగ్గర నుండి ఫ్రంట్ వైపు ఖర్చు వదిలేసి ఈ మెయిన్ టక్స్ వరకు ఎంత ఉందో అక్కడ నుండి ఒక హాఫ్ ఇంచ్ కిందికి మార్క్ చేసుకొని తర్వాత డాట్ పొడవు కూడా మార్క్ చేసుకోండి ఎంత ఉందో సైజ్ బ్లౌజ్లో. అలాగే డాట్ పాయింట్ అనేది కూడా ఇక్కడ నుండి మార్క్ చేసుకోండి. ఇదైతే అస్సలు ఎవరు చెప్పరు, ఇలాంటి టిప్స్ అస్సలు ఎవరు చెప్పరు. మీకు ఇంత క్లియర్గా చెప్తున్నానంటే మీరు కూడా నేర్చుకోవాలి, మీరు కూడా ఎంతో కొంత మనీ అనేది సంపాదించాలని నేను ప్రతి ఒక్కటి ఏది దాచుకోకుండా ప్రతి టిప్ అనేది మీకు షేర్ చేస్తున్నాను నేను. అండ్ ఇక్కడ సైడ్ జాయింట్ సైడ్ కూడా పావించి వదిలేసి షేప్ బెల్ట్ వరకు ఎంత ఉందో అంత చూసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ 3 లైన్స్ అయితే నేను డ్రా చేసేసాను చూడండి. మీకు కనిపిస్తుందా? కొంచెం లైటింగ్ తక్కువగా ఉంది, ప్లస్ లైట్ కలర్ కదా లైనింగ్ క్లాత్, అందుకని మీకు కొంచెం డిమ్గా కనిపించవచ్చు, కానీ నేను చెప్తున్నాను కాబట్టి మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. అండ్ డాట్ కోసం ఇక్కడ నుండి ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి 3.5 ఇంచులు తీసుకోండి. అండ్ డాట్కి డాట్కి మధ్య గ్యాప్ వచ్చేసి 1.25 1.25, మొత్తం 2.5. ఓకేనా? ఈ విధంగా ఆల్రెడీ డాట్ లెంత్ మార్క్ చేసుకున్నాం, అక్కడికి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా.
ఇదిగోండి ఇలా. తర్వాత ఇక రెండు మిగిలిన సపోర్టింగ్ డాట్స్ అయితే ఈజీగా వచ్చేస్తాయి. మెయిన్ డాట్ మనకి ముఖ్యం అనమాట. ఈ మెయిన్ డాట్ ఒకటి కరెక్ట్గా సెట్ అయితే మిగిలిన సపోర్టింగ్ డాట్స్ అనేది మనం ఎలా పెట్టుకున్నా పర్ఫెక్ట్గా సెట్ అవుతాయండి. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చెక్ చేస్తాను నేను. కరెక్ట్గానే వచ్చేసింది. నా మెథడ్లో మీరు బ్లౌజ్ కట్ చేస్తే మళ్ళీ ఎక్స్ట్రా క్లాత్లు ఏం పెంచాల్సిన అవసరం లేదు, పర్ఫెక్ట్గా సెట్ అవుతాయండి. నేను ఎప్పటి నుండో ఇదే మెథడ్ ఫాలో అవుతున్నాను కాబట్టి నా బ్లౌజ్లో ఎప్పుడు కంప్లైంట్స్ అనేది రాలేదు. తర్వాత మనకి ఇక్కడ టక్స్ అయితే ఇవ్వండి, ఎందుకంటే కట్ చేసేటప్పుడు కట్స్ ఇస్తే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఫాస్ట్గా చేయొచ్చు అనమాట. లేదంటే మళ్ళీ మనము మార్కింగ్ ఎక్కడ పెట్టామా అని వెతుక్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు షేప్ బెల్ట్ హైట్ ఎంత ఉందనేది మీరు బ్లౌజ్లో చూసుకోండి. ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత ఉంది ఖర్చుతో కలిపి 4 ఇంచులు. ఇక్కడ నుండి పొడవు కూడా మార్క్ చేసుకోండి. ఇక్కడ నుండి మళ్ళీ 4 ఇంచులు, ఇక్కడ నుండి ఇక్కడికి 4 ఇంచుల దగ్గరికి మిడిల్లో కొంచెం కిందికి డౌన్ చేసేసి మార్క్ చేసుకోండి. ఓకేనా? ఈ విధంగా షేప్ బెల్ట్ అయితే చాలా ఈజీ అండి. మీరు సైజ్ బ్లౌజులు ఎలా ఉందో అలా కట్ చేసుకుంటే సరిపోద్ది. ఒకవేళ సైజ్ బ్లౌజ్ మన దగ్గర లేదు అనుకున్నప్పుడు ఉక్స్ బెల్ట్ సైడ్ 3.5, సైడ్ సైడ్ 3 ఇంచులు, మిడిల్లో 2.5 ఇంచులు పెట్టారు అనుకోండి, కరెక్ట్గా సెట్ అవుతుంది. ఓకేనా? ఈ విధంగా బ్లౌజ్ కటింగ్ అయితే నా స్టైల్లో మీకు చెప్పాను. మీరు ఇలా ఒకసారి కట్ చేసి చూడండి, పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది.